హాయ్, నేను మీ గోదారమ్మాయి అంటాను. తర్వాత మీ బంగారం cooking special. మీ అంటే మీ ఇంట్లో అమ్మాయి అన్నట్టు లెక్క అన్నమాట. ఈరోజు మనకి దేవుడికి నైవేద్యం కింద పొంగలి చేసుకుందామా? ఇందులో రకాలు ఉంటాయండి. కట్టే పొంగలి, మెట్టే పొంగలి, పొడి పొంగలి. కొంచెం పలచగా చేసుకుంటారు, కొంచెం పొడి పొడిలా చేసుకుంటారు అనమాట. ఆండాళ్ అమ్మవారికి నైవేద్యం కింద పెడుతూ ఉంటారు. కానీ నేను ఇంట్లో చేసుకుంటే గుళ్ళో ప్రసాదం టేస్ట్ వేరండి, మన టేస్ట్ వేరన్నమాట. దీనికి కావలసినవి నేను రాసిచ్చేసాను. కొంతమంది అల్లం ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంగువ అల్లం కూడా వేసుకోవచ్చు. కొంతమంది పడలేని వాళ్ళు వేసుకోపోవచ్చు. ఫస్ట్ మనం కొంచెం గ్లాసుడు బియ్యం, హాఫ్ గ్లాస్ పప్పు వేసి పెసరపప్పు వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత కడిగేసుకుని నానబెట్టుకోండి. దాని తర్వాత ఇలా గిన్నె పెట్టుకుని దీంట్లో నెయ్యి, నూనె వేసుకుని దాంట్లో అల్లం తురుముకోవాలన్నమాట. ఇలా చిన్నగా తురుముకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ఇది లాక్కుంటుంది నెయ్యి, నూనె. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసాను, జీడిపప్పు వేసాను. అప్పుడు ఈ ముక్కలకి ఆ ఫ్లేవర్ పడుతుందన్నమాట. కరివేపాకు వేసాను. వేసి బాగా లో ఫ్లేమ్లోని మగ్గపెట్టుకుంటే వేగుతాయి, టేస్ట్ ఉంటుంది. కాబట్టి నేను మెల్లిగా మగ్గబెడుతున్నాను అనమాట. తర్వాత బియ్యం వేయించుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అది నానబెట్టుకున్నాను అనమాట. టూ టైమ్స్ కడిగేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత లైట్గా పసుపు వేసుకున్నాను. పసుపు ఎక్కువ వేయకూడదు. తర్వాత మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను అనమాట, సరిపోదు కాబట్టి. వేసుకుని మనం ద్వారగా రోస్ట్ చేయాలి. తర్వాత మిరియాలు కూడా వేసుకోవాలండి. మిరియాలు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ క్లిప్లో మిస్ అయింది కాబట్టి మిరియాలు కూడా వేసుకుని దాని తర్వాత మనం ఈ పప్పు, పెసరపప్పు, బియ్య బియ్యం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, అవి ఇందులో వేసుకుని ఆ నూనె, ఆ నెయ్యి ఆ బియ్యానికి బాగా పట్టాలన్నమాట. పడితే ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇందులో మిరియాల ఘాటు, జీలకర్ర ఫ్లేవరు, ఈ టేస్ట్ అన్నీ మనకి నోటికి తెలుస్తాయి అన్నమాట. మనం అలాగే వాటర్ కొంచెం పక్కన గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ పక్కన మరగపెట్టుకోవాలి. ఇంకా మెత్తగా తినేవాళ్ళు నాలుగు వేసుకోండి. నాకు చాలు కొంచెం మెత్తగా మూడు గ్లాసులు, పొడి పొడిగా అయితే రెండు గ్లాసులు. నేను రెండు గ్లాసులు ఒక్కసారి వేస్తాను, మూడు గ్లాసులు ఒక్కసారి వేస్తాను. గ్లాసుకి మూడు గ్లాసులు వేసుకుంటే సమపాళ్ళు ఉడుకుద్ది అనమాట. నేను హైలో పెడతాను కదా, దగ్గర పడిన తర్వాత సిమ్లో పెడతాను. హైలో పదిహేను నిమిషాలు, సిమ్లో ఐదు నిమిషాలు, మూత తీయకుండా ఇంకో ఐదు నిమిషాలు, మొత్తం కలిపి ఎన్ని నిమిషాలు చెప్పండి? ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనకి ఇది అయిపోతుంది. ముందు వేయించడం కాకుండా మనం ప్రసాదాన్ని ఎంత స్లో చేసుకుంటే అంత బాగుంటుంది. చూసారా, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మూత పెడితే మనకి పొంగలి రెడీ, దేవుడి ప్రసాదం. అలాగే మనం వేడివేడిగా చట్నీ వేసుకుంటే అద్దరిపోద్దనమాట. నీ బంగారం స్టైల్లో పొంగలన్నమాట. అలాగా వాటర్ అంతా ఇంకిపోయింది. మూత పెట్టుకుని ఉంచుకుంటే మీకు ఇలా రెడీ అవుతుంది. Thanks for watching. నేను మీ బంగారం.